ఆంధ్రప్రదేశ్ వేగవంతమైన అభివృద్ధికి అడుగులు పడుతున్నాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక చంద్రబాబు నాయుడు తాజాగా ఢిల్లీ పర్యటన ఇందుకు ఉదాహరణగా చెప్పుకుంటున్నారు చాలా వరకు. ఇక అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ పరుగులు తీయడం ఖాయం అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటు ప్రధానమంత్రి మోడీతో, ఆ తర్వాత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారాంతో, అట్లాగే అమిత్ షాతో కూడా భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఆయన మొదటగా ఇటు ప్రధానమంత్రి మోడీతో భేటీ అవుతున్నారు. 15,000 కోట్ల రుణంలో ఎంతవరకు గ్రాంట్ ఉంది కేంద్ర ప్రభుత్వానికి అనే అంశంలో ఆయన స్పష్టత తీసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టుకి ఎంతవరకు దాని కాపర్ డ్యామ్ నిర్మించాలి, ఎంతవరకు దానికి నిధులు విడుదల చేయాలి ఏంటి అనే అంశం పట్ల కూడా జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమవుతారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సమావేశమయ్యి అక్కడ ప్రస్తుతానికి ఆగిపోయిన పనులేంటి, దాన్ని ఎలా ప్రారంభించాలి, ఎంత వేగవంతంగా నిర్మించాలి అనే కోణంలో చర్చలు జరుపుతారు. అందుకు సంబంధించిన నిధుల గురించి కూడా ముఖ్యమంత్రి మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారాంతో ఇటు చంద్రబాబు నాయుడు భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక అంశాల పట్ల ఇటు నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా అనేక రంగాల్లో ఆంధ్రప్రదేశ్ చితికిపోయింది. వీటన్నిటి కూడా చేయూత అవసరం. ఈ అంశాలన్నిటి పట్ల కూడా నిర్మలా సీతారామన్తో చంద్రబాబు నాయుడు ఈరోజు 6 గంటలకు భేటీ కానున్నారు. ఆ తర్వాత 7 గంటలకి అమిత్ షాతో భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి చంద్రబాబు ఇదే ఢిల్లీ పర్యటన అనేక రంగాల్లో వెనుకబడిపోయిన ఆంధ్రప్రదేశ్కి చేయూతనిచ్చే అంశం పట్ల వీళ్ళందరితో చర్చలు జరిపే అవకాశం కనిపిస్తోంది. ఇక ఎక్కడైతే మొదలు పెట్టారో అక్కడి నుంచే స్టార్ట్ చేయాలనే కోణంలో చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈరోజు ఉదయం ఆయనకు ఇటు విమానయాన శాఖ మంత్రి ఇటు ఘనస్వాగతం పలికిన సందర్భం కూడా మనం చూసాం. ఇక ఆ తర్వాత వరుస భేటీల తర్వాత ఆయన మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఆర్థికంగా ఏ విధంగా చితికిపోయింది, ఆర్థిక లోటు ఏ విధంగా ఉంది, ఈ అంశాల పట్ల కేంద్ర మంత్రులతో చంద్రబాబు నాయుడు సుదీర్ఘ మంత్రాలు చర్చలు జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి.